మన Lakshmi kamalam garden మిత్రులందరికీ హాయ్ అండి. తామర మొక్కలు, కలువ మొక్కలు పెంచే వాళ్ళకి మీ టబ్బుల్లో లేదా మీ పాండ్లల్లో నత్తలు బాగా అయ్యాయా? ఆకులన్నీ తినేస్తున్నాయా? మొక్కలు పాడు చేస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. నాకు తెలిసిన ఒక చిన్న చిట్కా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. అదేంటంటే, దోసకాయ కానీ సొరకాయ కానీ ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకొని మీ పాండ్లో కానీ మీ టబ్బుల్లో కానీ కొన్ని ముక్కలు సాయంత్రం అలా వేసేసి రాత్రంతా అలాగే ఉంచేయండి. అప్పుడు ఆ నత్తలు మొక్కలకున్న ఆకులకు బదులు ఈ ముక్కలకు పట్టుకుంటాయి. మనం ఉదయాన్నే లేచి చూసామనుకోండి, ఈ ముక్కలకు నత్తలు పట్టుకొని ఉంటాయి. వాటిని బయటకు తీసి మొక్కలకు దూరంగా పడేయాలి. అంతేనండి. ఇలా 2-3 రోజులు చేస్తే చాలు, నత్తలు కొంచెం కొంచెంగా పోతాయండి. అంతేనండి. ఎంత సింపులో కదండి. దీంతో నత్తలన్నీ పోతాయి. మీ మొక్కలు కూడా చాలా బాగుంటాయండి. ఇంతేనండి. మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you అండి.